హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా అబ్బాయి వాళ్ళు థాయిలాండ్కి వెళ్తున్నారు. మా అబ్బాయి సింగపూర్లో జాబ్ చేస్తూ ఉంటాడు. సింగపూర్ నుంచి ఇక్కడికి థాయిలాండ్, మలేషియా, ఇండోనేషియా ఇలాగా ట్రిప్పు ఒక 5 దేశాలు అట్లాగా పోవాలనేసి అనుకుంటా ఉన్నారు. అందుకే ఫస్ట్ ఇక్కడికి వచ్చారు. ఇక్కడంతా కూడా చాలా పీస్ఫుల్గా చాలా బాగుందండి. వీడియో కాల్ చేసి చూపిస్తే ఇక్కడంతా కూడా డిఫరెంట్గా మనుషులు కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నారు. తర్వాత ఏంటంటే ఏదైనా కూడా కష్టపడి చదివితే పిల్లలు ఎక్కడికో వెళ్తారు. ఎందుకంటే మనం ఎందుకు చెప్తున్నా అంటే నేను అందరూ ఒకేలాగా చదువుకోవాలి అనేసి కొంచెం అనుకుంటుంటారు కదా. అంటే డాక్టర్ అంటే డాక్టర్, లాయరు ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు కదా. ఏదో డిఫరెంట్గా మా అబ్బాయి ఇంకా హోటల్ మేనేజ్మెంట్ చేయాలి అని అనేసరికి ఇంకా మా అబ్బాయికి ఇష్టంగా ఉందనేసి మేము అదే చదివించాము. తర్వాత ప్రతి ఒక్కటి కూడా ఫెయిల్ అవ్వకుండా ప్రతిదీ పాస్ అయ్యాడండి. ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు చెప్పే ఇది అంటే కొంచెం కష్టంగా ఉంటుందంట. అయినా కూడా అవన్నీ కూడా వాళ్ళని మెప్పించేటట్టుగా చేసుకొని దేవుడి దయ వల్ల ఇప్పుడు ప్రమోషన్ కూడా వచ్చిందంట. ఇప్పుడు సింగపూర్కి వెళ్ళి 6 నెలలు అయింది. 6 నెలలకి ప్రమోషన్ వచ్చిందంట. ఇంకా ఒక స్టెప్ ముందుకు వెళ్తూ ఉన్నారు కాబట్టి మీరు అందరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పండి. పిల్లలు ఒక్కో మెట్టు ఎదుగుతూ ఉంటే పేరెంట్స్ కూడా చాలా సంతోషంగా ఉంటుంది కదా. అందులో వాళ్ళ ఇష్టంగా చదువుకోవాలన్న చదువు వాళ్ళు విజయం సాధించారంటే ఇంకా మనకి ఇంకా ఆనందానికి అవధులు ఉండవు. తర్వాత వాళ్ళు ఉండే హోటల్ రూమ్ అంటే ఇవన్నీ కూడాను చాలా బాగుందండి. లోపల కూడా అంటే బెడ్స్ కానీ అవన్నీ కూడా చాలా అసలు అదంతా కూడా ఒకే రూమ్ అండి. చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.